బాలీవుడ్ హీరోయిన్ sonakshi sinha పెళ్లి కూతురుగా ముస్తాబైంది. చేతికి ఎర్రగా పండిన గోరింటాకు, ఎర్రటి పట్టుచీర, చీరకు తగ్గట్లుగా రెడ్ బ్యాంగిల్స్, సంప్రదాయానికి పెద్దపీట వేస్తూ ఎంతో అందంగా రెడీ అయింది. ఏడేళ్లుగా డేటింగ్ చేస్తున్న జహీర్ ఇక్బాల్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. ఈ వివాహ కార్యక్రమానికి ఇరు కుటుంబ సభ్యులు, సెలబ్రిటీలు హాజరయ్యారు. అయితే తన పెళ్లికి సోనాక్షి అన్నలిద్దరూ హాజరవ్వలేదు. లవ్ సిన్హా, కుష్ సిన్హా ఎక్కడని అంతా ఆరా తీశారు. కానీ సమాధానం దొరకలేదు. చెల్లి పెళ్లిని ముందుండి జరిపించాల్సిన వారు కనిపించకుండా పోవడం ఏంటని అతిథులు సైతం ఆశ్చర్యపోయారు. సోనాక్షి పెళ్లికి తన పేరెంట్స్ హాజరయ్యారు కానీ ఆమె సోదరులిద్దరూ అటు వివాహానికి, ఇటు రిసెప్షన్కు దేనికీ హాజరవ్వలేదని తెలుస్తోంది. వ్యాపారి ఇక్బాల్ రతాస్ వ్యాపారి ఇక్బాల్ రతాన్సీ కుమారుడు జహీర్ను సోనాక్షి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకనే ఆమె అన్నలిద్దరూ ఈ కార్యక్రమానికి రాలేదని ప్రచారం జరుగుతోంది. ఈ విషయం గురించి లవ్ సిన్హాకు ప్రశ్నను ప్రశ్నలు ఎదురవగా అతడు ఇలా స్పందించాడు. ఒక రెండు రోజులు సమయం ఇవ్వండి, నాకు బదులివ్వాలని అనిపిస్తే అప్పుడు మీరు మీరడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని దాటివేటే దాటేశాడు. కాగా పెళ్లి కూతురు సోదరుడు చేయాల్సిన కొన్ని పనులను సోనాక్షి స్నేహితుడు, నటుడు సకీబ్ సలీం తన భుజాన వేసుకున్నాడు. ఆమెను మండపానికి తీసుకొచ్చేటప్పుడు పూల చద్దర్ను సకీబ్ పట్టుకుని నడిచాడు. ఈ వీడియో వైరల్గా మారగా అదేంటి నీకు ఇద్దరు అన్నలున్నా ఉన్నారు, వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదేంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.